నమస్కారం అండి. SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
Okay sir.
Good morning all అండి. We are very happy to announce opening of Prawn Bite outlet in కడప town. Actually, what is this అంటే, these products are ready to eat. ఇది మేము Alpha Marine Limited, we have a very big plant in Nellore. This all products are ready to eat products. It's all export quality. We are exporting to US, Europe and Japan. The same products we have, మేము ఇక్కడ కూడా తీసుకొచ్చాము. Just you need to fry and eat it. So if you see the value wise, it's very, very nice, very good. Yeah, very good economic and nutrition wise, this is absolutely matches with the FDA standards. These are all antibiotic free, microbial free. So మీరు ఏం తింటున్నారు, the same shrimps are eaten by the Europeans, who are known to be very strict with their quality. So I think Shiva will continue from here.
We're happy to announce that we have started Prawn Bite అనే ఫ్రాంచైజ్ ఇక్కడ స్టార్ట్ చేశాము. ప్రాన్ బైట్ అంటే ఇక్కడ అంత సీ ఫుడ్ సంబంధించింది. ప్రాన్స్, ఫిష్ ఉంటుంది, రొయ్యలు, చేప ఉంటుంది. అండ్ మేము యాక్చువల్లీ ఇవన్నీ ఫారిన్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అంటే యూఎస్కి, ఆల్ యూరోపియన్ కంట్రీస్కి, మిడిల్ ఈస్ట్కి, జపాన్, హాంకాంగ్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అండ్ మనందరికి తెలిసింది ఏంటి అంటే, ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఎంత క్వాలిటీ ఉంటేనే తప్ప ఎక్స్పోర్ట్ దేశం దాటదు. అండ్ ఆ దేశాలు కూడా తీసుకోరు. సో అవే ప్రొడక్ట్స్ ఇక్కడ మీకు కడపలో, మన ఆంధ్రాలో, మన ఇండియాలో అరేంజ్, I mean, అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ దీంట్లో ఎలాంటి anti, I mean, microbial residue ఏమి ఉండదు. అండ్ యాంటీబాడీస్ ఏమి, ఎలాంటి ఏం కెమికల్స్ యాడ్ చేయము. ఇది ఫార్మ్ ఫ్రెష్ ప్రోటీన్ ఫుడ్. ఇది farm fresh protein packed food ఇది. సో దీంట్లో మోర్ ప్రోటీన్స్ ఉంటాయి, జీరో ఫ్యాట్ ఉంటుంది అండ్ కొద్ది కొలెస్ట్రాల్ ఉంటుంది. అది కూడా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచికి, హార్ట్కి మంచిది. So we're happy to serve కడప and also Andhra and India with healthy food which is good for health. Thank you very much. Address వచ్చి మన ప్రాన్ బైట్ కడప బ్రాంచ్ వచ్చేసి జుడియో opposite, near by RTC bus stand, జుడియో opposite, కడప. మన అవుట్లెట్స్ ఇంకా ప్రొద్దుటూర్, కర్నూలు, పులివెందుల ఉన్నాయి. Soon Vijayawada, Hyderabad, Tirupati and other major locations లో మేము స్టార్ట్ చేయబోతున్నాము. Please support us. Thank you very much.
Contact number?
Contact number.